హలో అండి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాము. ఇప్పుడు మేమైతే ఆర్డర్స్ కోసం అయితే వెజ్ నాన్ వెజ్ అన్ని కర్రీస్ కూడా చేసేస్తున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి మేము అపోలో ఫిష్ చేస్తున్నాం అనమాట, ఫ్రై ఆర్డర్ కోసం అని చెప్పి. దానికోసం అయితే 1 కేజీ అపోలో ఫిష్ మంచిగా కడిగి తీసుకున్నాము, పక్కన పెట్టేసాం అనమాట. సో దానికి కావాల్సినవి కూడా ఉన్నాయన్నమాట. ఏం కావాలో చూద్దాము. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఇవన్నీ కూడా ఇంట్లో చేస్తుంటే బయట మసాలాలు కానీ ఏది కానీ కూడా కలర్స్ కానీ కూడా ఏమీ యూజ్ చేయము అసలు. మన ఇంట్లో చేసుకునే అంటే న్యాచురల్గానే చేసుకుంటాం అనమాట. సో దానికి వచ్చేస్తే 2 నిమ్మకాయలు, ఒక ఎగ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, కరివేపాకు అనమాట. సో ఇప్పుడు వీటన్నిటిని అయితే మనము మిక్స్ చేసి కలపాలన్నమాట. అపోలో ఫిష్లో వేసేసి మంచిగా ఫ్రైకి కదా మంచిగా మసాలాలు అన్నీ పట్టేలాగా దాన్ని కొద్దిసేపు
దాన్ని మంచిగా కలిపి నానబెట్టాలి.
దానికోసం అయితే ఫస్ట్ ఏం కలుపుకుందామో చూద్దాము. ఫస్ట్ అయితే నిమ్మకాయలు పెట్టుకుని 1 కేజీ కాబట్టి 2 నిమ్మకాయలు పడుతుంది అనమాట. ఎందుకంటే వాటికి కొంచెం నిమ్మకాయ పిండితేనే టేస్ట్ వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి నిమ్మకాయలు అయితే పిండుకోవాలి. ఇంకా వచ్చేసి ఇది క్లౌడ్ కిచెన్ అయితే స్టార్ట్ చేసిన కదా, అది కొంచెం అంటే తెలియదు కదా ఎవరికి కూడా. సో దానివల్ల చేసి కొంచెం ఆర్డర్స్ అయితే తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే నేను ఇంకా పబ్లిసిటీ అనేది అయితే ఎక్కువ చేయలేదన్నమాట. కొంచెం టైం లేకపోవడం వల్ల వీడియోస్ కూడా ఏమీ తీయలేకపోతున్నాను, అందుకే వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు. అయితే నా కొన్ని ఆర్డర్స్ వచ్చినప్పుడు ఈ పిజ్జా బర్గర్స్ లేదంటే ఫిష్ ఇవి కర్రీస్ ఈ ఆర్డర్స్ వచ్చినప్పుడు నేను అన్నీ కూడా మంచిగా వీడియోస్ తీసి పెట్టుకున్నాను. అవి కూడా అప్లోడ్ చేస్తాను ఒకసారి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయని చెప్పేసి. ఇప్పుడైతే చూద్దాం. ఇంకా ఇప్పుడైతే నిమ్మకాయలో మంచిగా ఫిష్ పిండేసినాం కదా, ఇప్పుడు మంచిగా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు ఇంకో లింక్ కూడా షేర్ చేస్తాను. అదేంటంటే అదే పిజ్జా బర్గర్స్కి కూడా. సో అవైలబుల్ ఉన్న వాళ్ళైతే ఆర్డర్ చేయండి. ఇప్పుడైతే మసాలాలు ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదా, మనకు దానికి ఎంత సరిపోతుందో అంతనే వేసేసుకొని మనం కలుపుకుంటే సరిపోతుంది. సో అన్నీ ఒకటేసారి వేసేసినాం కదా, ఇప్పుడు అన్నిటిని కూడా మంచిగా కలిపి పక్కన పెట్టేసేయాలి. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది. తర్వాత అయితే ఇలా మా అత్తయ్య ఒక బాక్స్లో పెట్టి పెట్టేశారనమాట. సో ఆ వీడియో అయితే కొంచెం స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఆ వీడియో కూడా మా అత్తయ్య కూడా తీసుకున్నారనమాట. సో మాకు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి అప్పటిదప్పుడే మంచిగా వేయించేసిండ్రనమాట.
దీన్ని కూడా మనకి వాట్సాప్ ఆర్డర్స్ అనేది కూడా అవైలబుల్లో ఉంటుందన్నమాట. మీకు ఇంత ముందుకు నేను మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తాను. సో ఒకసారి చూడండి, ఈ వీడియోలో కాకపోతే నెక్స్ట్ వీడియోలో అయినా షేర్ చేస్తాను. సో ఇప్పుడు మనకైతే దానికి ఆర్డర్కి ఎంత వస్తుందో అంతవరకే మనం వేయించి ఇచ్చేసాలన్నమాట. సో అది వచ్చేసి పావు కేజీ ఆరు హాఫ్ కేజీ మన ఆర్డర్ కోసం అయితే Apollo fish fry ready అయిపోయింది. దానికోసం కొంచెం గార్నిష్గా అయితే ఉండాలి కదా. ఇంకా ఇది ఆర్డర్ వచ్చిన వీడియో అయితే నేను తీయలేదండి, మిస్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అయితే వీడియో సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తాను. బాయ్.